లిఖించిన అనంతరం మనల్ని మనం ఎలా పరిపాలించుకోవాలి, ఆ పరిపాలించుకోవడానికి ఒక విధి విధానాలను రూపొందించుకోవాలనేటువంటి ఉద్దేశంతో లిఖించబడ్డటువంటి భారత రాజ్యాంగం, ఆ రాజ్యాంగ నిర్మాతలు నిర్మించుకున్నటువంటి ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచే దిశలో మనము మన వంతు పాత్ర ఏంటి అనేటువంటి విషయాన్ని విద్యార్థులకు చాలా చక్కగా, స్పష్టంగా హితబోధ చేసినందుకు మరొకసారి ప్రధానోపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి విశ్రాంత ప్రధానోపాధ్యాయులు శ్రీ జి కృష్ణయ్య సార్ గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ముందుగా మన 16వ వార్డు కౌన్సిలర్ శ్రీమతి అనితా శ్రీనివాస్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
నా తోటి సార్ వాళ్ళు, టీచర్స్ అందరికీ నా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Thank you madam. గట్టిగా చప్పట్లతో మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను.